K75 newsకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. మదనపల్లె ట్రాఫిక్ సమస్యకు చర్యలు తీసుకోవడంలో విఫలమైన అధికారులు అన్న బహుజన యువసేన అధ్యక్షుడు పునీత్. ఈరోజు మదనపల్లె ప్రజలకు తలనొప్పిగా మారిన ట్రాఫిక్ సమస్యలపై చర్యలు తీసుకోవాలని బహుజన యువసేన ఆధ్వర్యంలో అధ్యక్షుడు పునీత్ సబ్ కలెక్టర్ కార్యాలయమునందు ఏవోకు వినతి పత్రం అందజేశారు. అనంతరం పునీత్ మాట్లాడుతూ, మదనపల్లెలో రోడ్డు మీద ప్రజలు ప్రయాణం చేయాలంటే భయపడే పరిస్థితి ఉందని అన్నారు. సంబంధిత అధికారుల వలన ఈ సమస్య నెలకొనిందని పేర్కొన్నారు. మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు అని అన్నారు.
ఉన్న సంబంధిత అధికారుల నిర్లక్ష్యం మాత్రమే. మీరు గమనిస్తే కొన్ని సంవత్సరాలుగా, కొన్ని రోజులుగా అన్ని శాఖల అధికారులకి, అంటే ఉదాహరణకు రోడ్ల మీద అడ్డంగా నిర్మించిన ట్రాన్స్ఫారాలు తొలగించి ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలని చెప్పి విద్యుత్ అధికారులకు, అలాగే రోడ్లు ఇరువైపులా ఉన్న ఆర్ఎన్బి స్థలాల్లో అక్రమాలు నిర్మించి నిర్మూలన చేసి ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలని చెప్పి ఆర్ఎన్బి అధికారులకు, అలాగే మున్సిపల్ అధికారులకు రోడ్డుకు ఇరువైపులున్న అక్రమాలు తొలగించాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ అధికారుల గారికి ఎన్నోసార్లు మేము ఫిర్యాదు చేసినా, మేమే కాదు, బాధ్యతగా ఉన్న చాలా మంది సంఘాల వాళ్ళు కానీ సీనియర్ సిటిజన్స్ కూడా ఫిర్యాదు చేసినా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా వ్యవహరించడంతో ఈరోజు మదనపల్లిలో ప్రజలు ట్రాఫిక్ సమస్యతో తీవ్ర ఇబ్బందులకు పడుతున్నారు. మదనపల్లి దౌర్భాగ్యం ఏమంటే, ఇంత జిల్లా హోదా కలిగిన మదనపల్లి రోడ్ల మీద ఏమాత్రం అధికారులు పట్టించుకోకపోవడం దురదృష్టకరమైతే, మదనపల్లికి అతి సమీపంలో ఉన్న వాయల్పాడు, అంగళ్ళు, తంబాలపల్లి చుట్టుపక్క ప్రాంతాలు మదనపల్లికైనా చాలా చిన్న ప్రాంతాలు. అక్కడే అధికారులు స్పందించి రోడ్లని వైండింగ్ చేసి రోడ్డుకు ఇరువైపులున్న అక్రమాలు తొలగించి ట్రాఫిక్ సమస్య లేకుండా తీరుస్తుంటే, మదనపల్లిలో మాత్రం అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. కనీసం ప్రజలు నడుచుకొని పోవాలని చెప్తే అక్కడో ఇక్కడో ఉన్న ఫుట్పాత్లు రెండో మూడో ఉన్నాయి మదనపల్లిలో. ఆ ఫుట్పాత్ల పైన కూడా చిరు వ్యాపారస్తులు వ్యాపారాలు నిర్వహిస్తూ రోడ్డు ఫుట్పాత్ పైన ప్రయాణం చేసే వీలు లేకుండా రోడ్డు కిందకు పోదామంటే అక్కడున్న వాహనాలు వచ్చి ప్రమాదాలు జరిగి, ఎంతోమందికి ప్రమాదాలు జరిగి ఆసుపత్రుల పాలైనా కూడా అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం. ఈ సందర్భంగా అధికారులకు నేను సూటిగా ఒకటే అడుగుతున్నా, అయ్యా, మీరు రోజు ఇదే మదనపల్లి రోడ్ల పైన రోజు తిరుగుతూ ఉంటారు. ఎవరు మున్సిపల్ అధికారులు కావచ్చు, ఆర్ఎన్బి అధికారులు కావచ్చు, విద్యుత్ అధికారులు కావచ్చు, అందరూ ఇదే రోడ్ల మీద మీరు తిరుగుతూనే ఉంటారు కదా. ఇక్కడే తిరుగుతుంటే మీకు ఈ ట్రాఫిక్ సమస్య కనపడడం లేదా? అంటే ట్రాఫిక్ సమస్య కనపడినా కూడా మీకు బాధ్యత లేదా? అంటే ప్రజలు ఇబ్బందులు పడుతుంటే, ప్రజలు ట్రాఫిక్ సమస్య వల్ల ఇబ్బందులు గురవుతుంటే మీకు ఏమాత్రం బాధ్యత లేదా?